Praise Lord. ఈ రోజుల్లో మనం ఒక ప్రశ్న వేసుకోవాలి, నన్ను ఎవరైనా నిజంగా కోరుకుంటున్నారా? మరి ఈ లోకంలో మన స్థితి, సంపద, ప్రతిభ వీటిని ఆధారం చేసుకుని మనల్ని కోరుకునేవారు ఉంటారు. కానీ దేవుడు నిన్ను నన్ను మన హృదయాన్ని కోరుకుంటున్నాడు. అది అవసరం వల్ల కాదు, ఉద్దేశం వల్ల దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు. ఎఫెసీ ఒకటి ఆరులో జగత్ పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను. అంటే దేవుడు మనల్ని ఇప్పుడు కాదు, మనం పుట్టకముందే కోరుకున్నాడు. మన పుట్టుక అనేది కూడా ఏదో అకస్మాత్తుగా లేదంటే ఒక యాదృచ్ఛికం కాదు, అది దేవుడి ఆలోచనలో ఒక భాగం. యిర్మీయాతో దేవుడు అంటాడు, నిన్ను గర్భంలో ఏర్పరచక మునుపే నిన్ను ఎరిగి తిని. అంటే ప్రవక్తగా పిలవక పిలవబడక ముందే దేవుడు అతన్ని కోరుకున్నాడు, అతను ఉన్నతమైన స్థితిలో నిలిపాడు. దేవుడు మనం బలహీనమైనప్పుడు కూడా మనల్ని కోరుకుంటాడు. మనం అనుకుంటాం చాలా సందర్భాలు, నేను బలంగా ఉన్నప్పుడు దేవుడు నన్ను వాడుకున్నాడు, పరిచయలో వాడబడ్డాడు. కానీ అది కాదు. రెండో కొరింథీ పన్నెండు తొమ్మిదిలో నా కృప నీకు చాలు, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని. అంటే దేవుడు మన బలాన్నే కాదు కోరుకునేది, మన బలహీనతను కోరుకుంటున్నాడు. ఎందుకంటే మనం బలహీనంగా ఉన్నప్పుడు ఆయన నామాన్ని మహిమపరచబడ్డానికి మనకి శక్తిని అనుగ్రహించే దేవుడు ఆయన. మోషే ద్వారా దేవుడు ఇజ్రాయెల్ ప్రజల్ని ఐగుప్తులో నుంచి విడిపించడానికి మోషేతో నేను నిన్ను కోరుకున్నాను అని చెప్తాడు. అయితే మోషే మాత్రం ప్రభువా నేను మాట్లాడలేను, నేను మాటకారిని కాదు అన్నట్టుగా సమాధానం చెప్పినప్పటికీ మోషే ద్వారా దేవుడు ఏ విధంగా ఇజ్రాయెల్ని నడిపించాడో మనకి తెలుసు. అదేవిధంగా దేవుడు మనుషులు మనల్ని విడిచి వదిలేసిన సమయాల్లో, విడిచిన సమయాల్లో మనల్ని కోరుకుంటాడు. కీర్తనలో నూట పద్దెనిమిది ఇరవై రెండులో చూస్తే, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను. అంటే మనుషులు తృణీకరించినప్పటికీ దేవుడు మనల్ని ఆధారంగా చేస్తాడు. దావీదు జీవితాన్ని మనం గమనిస్తే దావీదు గొర్రెల కాపరిగా ఉండేవాడు. ఇంట్లో సమూయేలు వచ్చి అభిషేకం దేవుడు ఎన్నుకున్న రాజు ఈ కుటుంబంలో ఉన్నాడన్న సందర్భంలో పై రూపం చూసి సమూయేలు ఈ సహోదరుడు ఈ సహోదరుడు అని చూస్తాడు. కానీ దేవుడు అంటాడు, నువ్వు మనిషిని పైకి చూస్తున్నావు కానీ నేను హృదయంను చూస్తున్నాను అని. ఎందుకు మరి దావీదు పరిపూర్ణుడా? కాదు. పాపాలు చేయలేదా? బెస్తబాతో పాపం చేశాడు. ఇజ్రాయేల్ సైన్యాన్ని యుద్ధం వెళ్ళాల్సిన సమయంలో లెక్కించి తప్పు చేశాడు. కానీ దేవుడు నా హృదయానుసారుడైన మనుషుని నేను కనుగొన్నాను అని దావీదు గురించే దేవుడు సాక్ష్యం చెప్తున్నాడు. మరి దావీదు హృదయం దేవుని వైపు ఉండేది, అందుకనే హృదయానుసారుడిగా అయ్యాడు.
దేవుడు మనల్ని కేవలం కోరుకునేది ఆశీర్వదించడానికి కాదు, ఆయన మనలో నివసించడానికి. నేను వారి మధ్య నివసించెదనని పాత నిబంధనలోనే వాగ్దానం చేశాడు. కాబట్టి దేవుడు మనల్ని కోరుకుని మన గతాన్ని మార్చడానికి, మన విరిగిన స్థితిని మరలా పునరుద్ధరించడానికి, మన ద్వారా ఆయన నామాన్ని మహిమ చూపించడానికి దేవుడు మనం కోరుకుంటాడు. అట్టి విధంగా దేవుడు మనల్ని కోరుకొని మనం ఆశీర్వదించబడే జీవితం జీవించాలి. అప్పుడు ఉన్నతమైన స్థానంలో నిలబడతాం. ఆమేన్.